మనం ఎరుగని త్రోవ. చెప్పండి, ఏ త్రోవ? మనం ఎరుగని త్రోవలు ఆయన మనం నడిపిస్తాడట. బాగుంటుందిగా. మనం ఎరుగని త్రోవలు ఆయన నడిపిస్తాడు అంటే దాని అర్థం ఏమిటంటే, ఆయన తెలిసిన త్రోవ, మనం ఎరగని త్రోవ. ఆయనకి తెలిసిన త్రోవ, మనం ఎరగని త్రోవ. మనం అనుకుంటాం ఈ మార్గం ఇట్లా ఉంటే బాగుండని, కానీ ఆ మార్గం ఆయన ఎరిగిన వాడట. వీరికి తెలియదు ఆ మార్గం, నేను నడిపిస్తా అంటే ఆ మాట ఎవరు చెప్పారో తెలుసా? ఎరిగిన వాడు చెబుతున్నాడు. ఈ సంవత్సరపు త్రోవంతా ఎరిగిన వాడు చెబుతున్నాడు. మన జీవిత పయనమంతా ఓ దీవెనకరంగా ఉండేటట్టుగా నేను వారిని నడిపిస్తాను, వారు ఎరుగని త్రోవలో. ఈ మాట ఒక వాగ్దానపు మూట. కారణం ఏంటంటే, మన జీవితంలో నడిపించేవాడు లేకపోతే మనం అయోమయమైన మార్గంలో వెళతాం. ఆ అయోమయమైన మార్గానికి వెళ్ళాక అంత చీకటిగా ఉంటుంది. చాలాసార్లు మనం మార్గాల్లో వెళతాం, కానీ ఆ మార్గాలు మనకు దీవెనకరంగా ఉండవు. అంటే మనం అనుకున్నాం, నేను అట్లా ఊహించానండి ఇట్లా జరుగుద్దని, కానీ అట్లా జరగల, విఫలమైపోయిందే. అంటే నువ్వు ఆ మార్గం తెలియక అడుగు వేశావు, ఆ మార్గంలో చిక్కుపడ్డావు, అయ్యో ఇట్లయిపోయిందే అంటూ వేదన పడుతున్నావు. మళ్ళా నేను చెప్పగలిగిన ఒక ఖచ్చితమైన మాట ఏమిటంటే, దేవుడు ఎరిగిన మార్గంలో ప్రభు నిన్ను నడిపిస్తే అది దీవెన. దేవుడు ఎరిగిన మార్గంలో నిన్ను నడిపిస్తే అది ఆశీర్వాదకరం. అలా కాకుండా నీ మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడల్లా ఇరుకును పడతావు, ఇబ్బందులు పడతావు.